అందరికీ తెలుసు, ఈ రోజు నుంచి 15 రోజుల్లో అంటే మే 13వ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి మేమంతా సమాయత్తం అవుతున్నాము. ఇక్కడ మీరందరూ ఉన్నారు, మీకందరికీ కలిసి రానున్న ఎన్నికల్లో ఎలా పని చేయాలి అనే దానిపైన మాట్లాడడానికి మేము ఇక్కడికి వచ్చినాం. సంక్షేమ అభివృద్ధి గురించి మాకన్నా ఎక్కువ మీరు చెప్తారు. ఎక్కడో అమెరికాలో ఉండే ప్రాజెక్ట్ని బెంగళూరులో కూర్చోనో, కదిరిలో కూర్చోనో, వర్క్ ఫ్రమ్ హోమ్ అనో ప్రాజెక్ట్ని చేస్తున్నారు. అంత పని చేసిన వాళ్ళకు అభివృద్ధి, జగనన్న చేసిన సంక్షేమం గురించి మాకన్నా ఎక్కువ తెలుసు. 13వ తేదీ ఎలక్షన్లో మేము ఎలా ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, దానికి మీ సహాయం ఎలా కావాలి, ఏం చేయగలుగుతారు మీరు, మీరందరూ కదిరికి రావాలి అనే దానిపైన మిమ్మల్ని మాట్లాడడానికి రావడం జరిగింది. మీరందరూ ఇప్పుడు చెప్పినట్లు ఎక్కడో అమెరికాలో ఉన్న ప్రాజెక్ట్ని ఇక్కడ కూర్చొని చేస్తున్నారు, చాలా ఈజీగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. అలాగే కదిరిలో జరుగుతున్న ఎన్నికలు ఎలా చేయాలి, ఎలా మీరందరూ కదిరికి రావాలి, ఎలా మేము పోలింగ్ చేసుకోవాలి, ఎలా సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము ఓటింగ్ శాతం పెంచుకోవాలని దాని గురించి మీరందరూ ఆలోచించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతున్నాను. అలాగే 13వ తేదీ ఎన్నికలకు మీరందరూ ఎవరైతే ఇక్కడ కదిరి నియోజకవర్గ ప్రజలు నివసిస్తున్నారో బెంగళూరులో చుట్టుపక్కల ప్రాంతాల్లో వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మీరందరూ తప్పకుండా కదిరికి రావాల్సిందిగా, మరియు మీరు వచ్చేదానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ మేము అరేంజ్ చేస్తామని మిమ్మల్ని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మీరు ఎలాంటి శ్రమ తీసుకోకుండా ఒకే ఒక శ్రమ తీసుకోవాలి. మీరు ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని కదిరికి ఎప్పుడు పోవాలి, ఎందుకంటే 2 రోజుల ముందు మీరు వస్తే శని ఆదివారాలు మీరు కూడా మీ వంతు క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు. క్యాన్వాసింగ్ 11వ తేదీ సాయంకాలం క్లోజ్ అయిపోతుంది, కానీ అది క్యాండిడేట్ల కోసరం, మీకోసము పోలింగ్ నాపొద్దు ఈవినింగ్ 6 గంటల వరకు క్యాన్వాసింగే. అన్నా నువ్వు ఓటు వేసినావా, లేకపోతే ఇమ్మీడియట్గా పోయి ఓటు వేయండి. అమ్మా నువ్వు పోయినావా, పోకపోయింటే మేము పిలుచుకొని పోతాం. మీరందరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని ఓటింగ్ శాతాన్ని మీరు పెంచాల్సిందిగా, మరియు మీరు ప్రతి ఒక్కరూ కదిరి నియోజకవర్గ ప్రజలు హిందూపురం పార్లమెంట్లో ఎన్ని 7 సెగ్మెంట్లలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఒకరికొకరు మీరు కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆయా ప్రాంతాలకు పోయి మీరు పోలింగ్ చేయాల్సిందిగా, మీ ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరికీ తెలుసు, ఈడ దాదాపు 20 నుంచి 25 వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక సెగ్మెంట్ వైజ్ కూర్చొని మాట్లాడుకొని మండలాల వారీగా, పంచాయతీల వారీగా మీకు ఎన్ని బస్సులు కావాలా, ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేయాలి, దానికి మీరు ఒకరిని హెడ్ చేసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఐదైదు మందికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు కదిరికి, కదిరి మండలాలకి మీరందరూ ఎలా రావాల్సింది, ఎలా రావాలి అనే దానిపైన చర్చ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. కాబట్టి వచ్చే 13వ తేదీ నా పొద్దు ఇక్కడ ఎంతమంది కనబడినారో దాని పది అంతలు మీరందరూ కదిరిలో కనబడాలా, కదిరి నియోజకవర్గంలో. ఇక్కడ తక్కువ కనబడినా అక్కడ మీరందరూ తప్పకుండా వచ్చి, ఎందుకంటే మీకు తెలుసు ఈరోజు ఈ ఎండలో ఎట్లా కూర్చున్నారని, పైన ఉంటే కూలర్లో మేము కూర్చున్నాం, మాకు తెలియడం లేదు. మాకు బాగా తెలుసు. నేను క్యాన్వాసింగ్కి పోతున్నాను, ప్రొద్దున్నే 7 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 8 గంటల వరకు తిరుగుతున్నాను. అంటే దాదాపు 12 గంటలు క్యాన్వాసింగ్కి, ప్రచారానికి పోతున్నాము. ఎండ ఎట్లుంది, ఎండని మేము ఎలా ఫేస్ చేస్తున్నాం అనే దానిపైన మాకు బాగా అవగాహన ఉంది. ఈ 2 గంటలు మీరు చాలా ఓపికగా కూర్చున్నారు, దానికి మేము మీకు అందరికీ రుణపడి ఉన్నాము. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ మీ రిలేషన్స్కి, మీ పెద్దోళ్ళకి ఇప్పటి నుంచే చెప్పి ఎలా ఓట్లు వేయాలి అనే దానిపైన మీరందరూ చర్చించి మీరందరూ తప్పకుండా 13వ తేదీ పోలింగ్ నా పొద్దు రావాలని, దానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాం. మీరందరూ దానిపైన దృష్టి సారించాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన దొడ్డతోగూరులో ఉన్న మా కదిరి నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు మరియు ఈ సమావేశాన్ని ఏర్పరిచి మమ్మల్ని అందరినీ ఇక్కడ వరకు తీసుకొని వచ్చిన ఆర్గనైజర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిమ్మల్ని అందరినీ నేను 13వ తేదీ నేను చూస్తానని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ సభను ముగిస్తున్నాను. జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!